కనీస వేతనం ఇరవై ఆరు వేలు, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు. మినీలను మెయిన్ సెంటర్లుగా, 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 అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా. సీఎం, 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 సీఎం. పోరాడదాం, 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 పోరాడదాం.
రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. పోరాడదాం, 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 పోరాడదాం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, అంగన్వాడీల సమస్యలు. సమ్మె పదమూడవ రోజుకి చేరుకుంది. పదమూడు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, లక్ష మూడు వేల మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి పదమూడు రోజులు అవుతూ ఉంటే కనీసం అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకుండా దున్నపోతు మీద వర్షం పడినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు మీరు. ఇలాంటి ఉదాసీన వైఖరి, నిర్లక్ష్య వైఖరిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉన్నారు. అంగన్వాడీలు అడిగేటువంటి చాలా న్యాయమైనటువంటి కోరికలు వేతనం పెంచమని చెప్పి అంగన్వాడీలు అడుగుతూ ఉన్నారు. మరి వేతనం పెంచడానికి కూడా ఇవాళ మీకు చేతులు రావట్లేదంటే ఎవరిని ఉద్ధరిస్తారు మీరు? కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. పది లక్షల కోట్ల పైగా ఈ రాష్ట్రంలో అప్పులు తీసుకొచ్చారు. మరి అంగన్వాడీలకి వేతనాలకి అయ్యేటువంటి ఖర్చు ఎంత? కేవలం సంవత్సరానికి మూడు వందల అరవై కోట్లు మాత్రమే. మరి మూడు వందల అరవై కోట్ల రూపాయలు కేటాయించకుండా మీరు అంగన్వాడీల పట్ల ఎంతో దుర్మార్గంగా వ్యవహరించడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఇప్పటికైనా అంగన్వాడీల డిమాండ్లన్నీ కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోండి. లేని పక్షంలో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఎమ్మెల్యే కార్యాలయాలు ముట్టడిస్తాం, మంత్రుల కార్యాలయాలు ముట్టడిస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా తక్షణమే అంగన్వాడీల యొక్క డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.